Good morning Dharvi, good morning. కింద పడిపోవా? ఎలా పడుకునేది ఉయ్యాల్లో? ఎలాగ మమ్ము వస్తావా మమ్మీ దగ్గరికి? కన్నయ్య అమ్మ దగ్గరికి వస్తావా? గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning. ఎత్తుకోవాలా? ఓకే. Good morning. ఓం నమో సూర్యనారాయణ చేయి. ఓం నమో సూర్యనారాయణ. హెయిర్ చూడు, పొద్దున్నే లేస్తే పిచ్చమ్మలా ఉన్నావు. Good morning baby. అన్న ఎక్కడికి వెళ్ళాడు? స్కూల్. దార్వి నీ ఐస్ ఎక్కడా కనిపించట్లేదు. దార్వి ఐస్ ఏవి నీవి? ఎక్కడ ఎక్కడున్నాయి దార్వికి ఐస్? చూపించాలి. చూడు సన్ చూడు ఎంత ఎక్కువ వచ్చేసిందో. గుడ్ మార్నింగ్ చెప్పు సన్కి. ఓం నమో సూర్యనారాయణ చెప్పేసి చెప్పు బంగారు. బుచ్చమ్మ చెప్పాలి. స్వామి చెప్పాలి. చెప్పు, ఎట్లా చెప్తారు స్వామి? అబ్బా అమ్మా. ఓం ఓం. అయ్ ఏంట్రది? అయ్యో చిట్టి తల్లి. ఓకే బ్రష్ చేసేద్దామా? Okay bye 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 bye. Dharvi, Dharvi ఏం చేస్తున్నావు? డాడీ సాక్స్ కదా అది. ఏయ్ అక్కడన్నా చూసి వేసుకో, అక్కడన్నా చూడు, లేదంటే అక్కడ కింద పడేసేయి. ఎవరిది అది? నీదా అసలుకి సాక్స్? దార్వి ఎవరి సాక్స్ అది? నాని టీవీ చూస్తా సాక్స్ వేసుకుంటా ఉంది చూడు, ఒకసారి చూడు అక్కడ. ఎట్లమ్మా వేసుకునేది? బుల్లి రావట్లే, రావట్లే. హెల్ప్ అను డాడీకి, హెల్ప్ అను. సాక్స్ సాక్స్ ఇక్కడ. ఓయ్ దొంగ పిల్ల, అమ్మో దాని మీదకి ఎక్కేసింది చూడురా. ఎక్కడ కూర్చునేది దార్వి? దార్వి ఎక్కడ కూర్చునేది? ఎక్కడ? ఎంత స్టైల్ చూడు దీనికి. ఏ అత్తి పిల్ల దిగు కిందికి, దిగు దిగు. చూడు మళ్ళీ.
వస్తున్నా ఉండు, నేను వస్తున్నా. కింద పడిపోతావు నాని. అమ్మో భయమే లేదు చూడు అసలుకి కొంచెం కూడా. వస్తున్నాను నేను, వస్తున్నాను ఉండు నీకు. దిగు కిందికి, మళ్ళీ ఎక్కుతుంది దొంగ. నానా స్పైడర్ మ్యానా నువ్వు? స్పైడర్ మ్యానా? స్పైడర్ మ్యాన్ గోడ మీద కూడా ఎక్కేసాయి ఇంకా. అమ్మో చూడు అక్కడ నిషు నిలబడుకునేసింది.
నేను స్పైడర్ మ్యాన్.
సరిపోయారులే ఇద్దరు స్పైడర్ మ్యాన్స్. నో ఏ అది చేసావంటే నా కొట్టేస్తా ధార్వి, నేను తల నొప్పి అవుతుంది. కన్నమ్మ నిషు నీ మీద పడిపోతుంది, ఇద్దరికి తగులుతుంది చూడు. డ్రామా క్వీన్ నువ్వు ధార్వి. I
Drama queen. Teacher డ్రామా queen అంట.
ఏ ఓయ్ ఓయ్ వస్తుంది కిందికి కొట్టేస. అమ్మో ఇది బెడ్ వేసాను కాబట్టి సరిపోయింది మీ గురించి తెలిసి. ఆ సోఫా కవర్ ఏమన్నా ఉండిచ్చావా? మొత్తం పీక్ అక్కడ వేస్తుంది చూడు. ఏ ఏం చేస్తున్నావు తల్లి? బుజ్జమ్మా అరే నీ అంత అల్లరిదాన్ని నేను ఎక్కడా చూడలేదురా. చూడు మళ్ళీ వస్తుంది ధార్వి. అదేమన్నా స్లైడా? ఓయ్ అన్నకంటే ఎక్కువ అల్లరైపోయావి నువ్వా? చూడు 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 నాన్న కాస్తి నాన్న కాస్తి ఎక్కడ దెబ్బ తగులుతుంది నీషు.
కారు పైన పడింది. నా ఇగో ఈ కార్ తీసుకో, ఈ కార్
ఎక్కడికి ఎక్కడికి? ఓయ్ ఏ ఏయ్ అదిగో అన్న దగ్గర బొమ్మ ఉంది తీసుకుందురా ధార్వి. అన్న దగ్గర బొమ్మ తీసుకో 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 తీసుకో. అమ్మో రౌడీ రే తీసేసుకుంటుంది. అమ్మో
చీరిపోయింది.
ఏ చీ నోట్లో తీ.
అమ్మా ఇరిగిపోయింది కారు.
ధార్వి నోట్లో పెట్టుకోకూడదే. ఏ ధార్వి ఏ ఏంట్రా అది? అత్తి పిల్ల ఛీ.
వద్దు, కర్టన్ కింద పడిపోతుంది, మళ్ళీ నీకు ఉంటుంది చూడు. తీ, డస్ట్ ఉంటుంది నాన్న దాంట్లో. ఏ దొంగ ఎక్కడుంది? సరే ఇక్కడ వచ్చే డస్ట్ ఉంది, అది కింద పడిపోతుంది, మళ్ళీ బూబు అవుతుంది, బూబు అవుతుంది. ఇక్కడ ఇక్కడ అదా అన్న చూడు, ఇదిగో ఇదేంటి ధార్వి? ట్యాబ్ దగ్గరికి వెళ్ళావంటే కొడతా నాన్న. చూడు, నీకెందుకు అన్ని పెద్దవాళ్ళు చేసే పనులు ధార్వి? చూడు నిషా, ట్యాబ్ తీసుకున్నానా ఇట్లు? సరే నువ్వే ఇద్దురా, మమ్మీకి ఇద్దురా. నీ అంత వెయిట్ ఉంది దాన్ని తీసుకొని చూడు. ఇట్లిచ్చేయి, అమ్మకి ఇచ్చేయి. నో నో,
తీసుకొని
తీసుకొనిలే. చూడు పీకేసిందిరా ధార్వి. ఎలాగ ధార్వి నువ్వు? ఏ దాని మీద గీకకు. చూడు పగిలిపోతుంది నానా, డాడీ తంతాడప్పుడు. చూడు ఎలా, అమ్మో ఒర్రే అన్నీ పీకేసాయి, పార్ట్స్ పార్ట్స్ పీకేసే దానికి. కీబోర్డ్ సపరేట్ చేసేయి. ఎక్కడికి రన్ రన్, పడిపోతావు. కింద వాళ్ళు రావాలే. అయ్యో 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 అయ్యో, లాల తాగు, లాల తాగు. నిషు నువ్వు వెళ్ళి తాగు నాన్న, వాటర్ తాగు. తాగు నాన్న, నువ్వు తాగు బంగారు. నీ వాటర్ ఏవి? నువ్వు అసలు ఫుడ్ తినేసి వాటర్ తాగావా నిషు? ఎక్కడికి? అక్కడ బట్టలు ఫోల్డ్ చేసి ఉన్నారండి ఇక్కడికి. అలసిపోయావా ధార్వి?
నా చేతన్ రా. నాని రన్నింగ్ రేస్.
వాటర్ తాగని నాన్న, పొరబోతుంది. ఇంకా చాలు రండి పడుకుందాం రా నాన్న, చాలు. వాటర్ తాగావా నువ్వు? ఎక్కడ బాటిల్ ఏది నీది?
అలా అక్కడ బ్యాగ్లో పెట్టింది, అక్కడ పెట్ట తాగి.
Okay come Dharvi.
Catch catch అన్న.
క్యాచ్ అన్నలేదు, ఏం లేదు. ఏ.